ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, ఇప్పుడు శ్రీ పంచమి, vasant panchami అసలు విశిష్టత ఏంటండి ఆ రోజు మనకి? అలానే ఇప్పుడు అమ్మవారిని ఏ విధంగా మనం ఆరాధించాలి?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ పంచమి, vasant panchami అంటారు. అంటే దాని యొక్క పదాలలో విశిష్టత రెండూ కూడా ఒకటే.
ఒకటే.
అంటే vasant panchami అని అంటారు. ఈ vasant panchami రోజు ప్రత్యేకంగా అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. అమ్మవారి యొక్క ఆరాధన చేయటంలో సరస్వతీదేవి యొక్క ఆరాధన అనేది విశిష్టమైంది. అంటే
ఆ రోజు అమ్మవారి పుట్టినరోజు కూడా.
అవునమ్మా. అంటే ఇక్కడ ఏం చెబుతారంటే దాన్ని vasant panchami అంటారు.
ఓకే.
అంటే వసంత శ్రీ పంచమి అని అర్థం. అంటే వసంత శ్రీ పంచమి రోజున మనకి మాఘమాసంలో శుక్ల పంచమి రోజున వస్తుంది. ఈ పంచమి రోజున వచ్చే దానిలో స్త్రీ అంటే లక్ష్మీ స్వరూపమని, vasant panchami అని అంటే సరస్వతీదేవి యొక్క స్వరూపంగా మనం చూస్తాం. అంటే ఆ రోజున విద్యార్థులు సరస్వతీదేవిని ప్రార్థన చేయాలి. అంటే సరస్వతి నమస్తుభ్యం అనే మంత్రంతో సరస్వతీదేవిని ఆరాధన చేయటం, అలా సరస్వతీదేవి యొక్క అష్టోత్తరాన్ని చదవటం, సరస్వతీదేవి యొక్క ప్రార్థనలు చేయటం అనేది చేయాలి. అంటే చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి రెండింటినీ కూడా కలిపిన రోజు ఏమిటి అంటే వసంత శ్రీ పంచమి. ఏమిటి దానిలో వసంత శ్రీ పంచమి అంటే దాని యొక్క అర్థం ఏంటి? పంచమి అనేది మంచి రోజే, అందరూ తెలిసింది. స్త్రీ అంటే ఏంటంటే లక్ష్మీ స్వరూపం అని అర్థం. అంటే శ్రీకారం, ఓంకారం, శ్రీరస్తు శుభమస్త విఘ్నమస్త అని రాస్తారు. శ్రీ అంటే లక్ష్మీ స్వరూపం అని అర్థం. అంటే ఇక్కడ vasant panchami, శ్రీ పంచమి అంటే సరస్వతీదేవి, లక్ష్మీదేవి అంటే అమ్మవారి యొక్క విశిష్టం, అమ్మవారికి ప్రీతికరమైన రోజు వసంత శ్రీ పంచమి. అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, సరస్వతి, లక్ష్మి, పార్వతీదేవికి ఇష్టమైన కాలం ఏంటి? వసంత శ్రీ పంచమి. ఈ వసంత శ్రీ పంచమిలో వాళ్ళకి ప్రీతికరమైన కాలంలో విద్యార్థులకి చదువు, పెద్దవాళ్ళకి ఐశ్వర్యము, అలానే పెద్దవాళ్ళకి పెళ్ళిళ్ళు యోగ్యత కలగటానికి మంచి రోజున ఒక శుభదినమున ఒక శుభ గడియనేమిటి అని అంటే మనకి వసంత శ్రీ పంచమి.
అంటే దీనిలో ప్రత్యేకంగా వసంత శ్రీ పంచమి అంటే శ్రీ లక్ష్మీ స్వరూపంగా మనం భావిస్తాం కాబట్టి మనకి ఈ సంవత్సరం ఈ ఫిబ్రవరి మాసంలో 14వ తారీఖున మనకి vasantha panchami అనేది వచ్చింది. ఆ రోజున సరస్వతీదేవి పూజ చేయాలి. ఆ రోజున షష్ఠి వ్రతం వచ్చింది. షష్ఠి పంచమి తర్వాత షష్ఠి వచ్చింది కాబట్టి ఆ రోజున సరస్వతి పూజ చేస్తారు. చేసిన తర్వాత ఈ రోజుల్లో ఏం చేయాలి అంటే బంగారం కొనుగోలు చేసుకోవటం మంచిది.
ఆ రోజు
దుస్తులు కొనుగోలు చేయొచ్చు. అంటే ఎంతో కొంత బంగారాన్ని మనం తెచ్చుకోవటం అనేది మంచిది. బంగారాన్ని పెట్టి అమ్మవారిని యొక్క లక్ష్మీ స్వరూపాన్ని పెట్టి మనం పూజ చేయటం అంటే లక్ష్మీ యోగం కలగాలంటే ఏమిటి? ఆ రోజున ప్రత్యేకంగా కొన్ని రోజుల్లో లక్ష్మీ ఆరాధన చేయాలి. అంటే మహాదేవే చ విద్మహే విష్ణుపత్ని ధీమే తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అలానే ఓం హైం హ్రీం శ్రీం క్రీం లక్ష్మీ అనే మంత్రాన్ని, అలానే సరస్వతీదేవి యొక్క ప్రార్థనని,
అలానే ఇప్పుడు పిల్లలకు కూడా ఆ రోజు అక్షరాభ్యాసం
అక్షరాభ్యాసం కూడా చేస్తారు. ఆ రోజు ప్రత్యేకంగా అక్షరాభ్యాసం చేయటం. అక్షరాభ్యాసం అయిపోయిన వాళ్ళు ఏం చేయాలి అంటే చక్కగా పుస్తకాలు పెట్టుకోవటం, ఆ పుస్తకాల్లో స్త్రీ అని రాసుకోవటం, ఆ రోజు భక్తి శ్రద్ధలు చదవటం, దేవుడి దగ్గర పెట్టి కూడా దీపారాధన కూడా చేయొచ్చు. కేవలం వినాయక చవితి రోజునే కాదు, ఈరోజు కూడా బంగారం పెట్టచ్చు.
ఈరోజు కూడా
బంగారంతో పాటు పుస్తకాలు పెట్టుకోవచ్చు. బంగారం ఒక ప్రతిమను తీసుకుని లక్ష్మీ స్వరూపాన్ని తీసుకుని కూడా అభిషేకం అనేది చేస్తారు శ్రీ సూక్తంతో. అంటే ఓం హరే ఓం హిరణ్యవర్ణాం హరణీమని మంత్రంతో చక్కగా శ్రీ సూక్తాన్ని పాలనం చేయటం, శ్రీ సూక్తంతో అభిషేకం చేయటం. విద్య కావలసిన వాళ్ళు ఏదైతే సరస్వతీదేవి యొక్క ప్రార్థన చేయటం. కొంతమంది సరస్వతీదేవి సంబంధించిన తెలుపు వర్ణంలో ఉన్న వీణ పట్టుకున్న సరస్వతీదేవి తీసుకొచ్చి కూడా ఇంట్లో పూజ చేస్తారు. ఆ పూజతో పాటు కేవలం మనకి దసరా నవరాత్రుల్లోనే సరస్వతీదేవి యొక్క ప్రార్థన వస్తుంటుంది. అంటే ఈరోజు కూడా ప్రార్థన చేయొచ్చు. స్కూల్స్లో కూడా ప్రార్థన భగవంతుడి యొక్క ఆరాధన చేయటంలో తప్పు లేదు. అక్కడ ఏంటంటే మనం మూలా నక్షత్రం రోజు చేస్తూ ఉంటారు. ఈరోజు కూడా సరస్వతీదేవి లక్ష్మీదేవి యొక్క రెండు స్వరూపాలు ఉంటాయి కాబట్టి మిళితమైన స్వరూపం ఇది. ఈ మిళితమైన స్వరూపంలో ఒకవైపు లక్ష్మీదేవిని, ఒకవైపు ఐశ్వర్యాన్ని, ఒకవైపు విద్యని. విద్య ఉంటే ఐశ్వర్యం వస్తుంది. అంటే ధనం మూలం మిదం జగత్తు కూడా. కానీ ఈ రోజున ప్రత్యేకంగా ఏదైతే ఉంటుందో ఆ రోజున మనం ఈ వసంత పంచమి రోజు, శ్రీ పంచమి రోజున లక్ష్మీదేవిని ఆరాధన చేయటం, అలానే లక్ష్మీదేవి యొక్క వ్రతం కూడా ఉంటుంది, సరస్వతీదేవి వ్రతం కూడా ఉంటుంది. ఆ వ్రతాలు కూడా పురాతన రోజుల్లో చెప్పబడింది. సరస్వతీదేవికి సంబంధించిన వ్రతము అంటే ఏమిటి? సరస్వతీదేవి యొక్క కథలు చదవటం, అలానే సరస్వతీదేవి అంటే గణపతి పూజ, కలశస్థాపన, సరస్వతీదేవి యొక్క పూజ. లక్ష్మీదేవి పూజ అంటే లక్ష్మీదేవి కూడా గణపతి పూజ, కలశస్థాపన, ఆ కలశస్థాపన మీద కూడా బంగారు ఆభరణాలు వేయటం, లక్ష్మీదేవిని ప్రార్థన చేయటం.
అలానే గురువుగారు, ఇప్పుడు పిల్లలకి సంబంధించిన మంత్రం ఏమైనా ఉందా అండి అమ్మవారికి ఇలా చదువుకోవడానికి?
అమ్మవారి యొక్క మంత్రం సరస్వతీదేవి యొక్క మంత్రాన్ని చదువుకోవాలి. అంటే సరస్వతీదేవి యొక్క మంత్రం అంటే ఏంటంటే, ఏదైనా సరే సరస్వతీదేవి యొక్క మంత్రాన్ని చదవటానికి ఇదే అందరికీ తెలిసిన మంత్రమే. అయితే ఏంటంటే ప్రత్యేకంగా మనం ఒక మంత్రంలోకి వెడితే సహజంగా ఎలా ఉంటుందనంటే, ఏదైతే సరస్వతీదేవి ప్రార్థన అనేది రోజు కూడా డైలీగా పిల్లలు చేస్తూనే ఉంటాడు. కానీ ఇక్కడ సరస్వతీదేవితో పాటు అమ్మవారి యొక్క ఆరాధనలో కూడా ఈ మెయిన్ మంత్రం అయితే సరస్వతీదేవి యొక్క మంత్రమే. ఆ సరస్వతీదేవి యొక్క మంత్రం చేసుకోవటమే చాలా బెస్ట్. దానితో పాటు వాళ్ళు చేయాల్సింది ఏంటంటే లక్ష్మీదేవి యొక్క మంత్రాన్ని కూడా చదువుకోవచ్చు. ఆ రెండే కాకుండా ప్రత్యేకంగా గురువు యొక్క మంత్రాన్ని కూడా చదువుకోవచ్చు ఆ రోజున. అంటే సరస్వతీదేవి యొక్క మంత్రం ఏంటంటే ఓం ప్రణోదేవి సరస్వతి వాజే బిర్వాజనేమతే దేనా వితృతే అనే మంత్రాన్ని చదువుకోవాలి. అంటే సరస్వతీదేవి యొక్క మంత్రం అది మూల మంత్రం అని అర్థం. అంటే చక్కగా ఇలాంటి మంత్రాన్ని కూడా చదువుకోవచ్చు. చదువుకోవటం వల్ల కూడా తప్పు లేదు. అలానే ఇక్కడ అమ్మవారి యొక్క మంత్రంతో పాటు పరమేశ్వరుడు యొక్క, అంటే నేను ఇందాక చెప్పా కదా, ఓం ప్రణోదేవి సరస్వతి భాజే బిర్వాజనేమతే దీనావితృతే శ్రీ మహాసరస్వత్యే నమః అనే మంత్రాన్ని కూడా చదువుకోవచ్చు. ఇది వేదోక్త మంత్రం, చాలా జాగ్రత్తగా చదువుకొని ముందుకు వెళ్ళాలి. లేదా సరస్వతి నమస్తుభ్యం వరదే కామరే ఆ మంత్రం చదువుకోవచ్చు. దానితో పాటు దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామిం బృహస్పతిం అనే మంత్రాన్ని కూడా, గురువు యొక్క మంత్రాన్ని కూడా చదువుకోవటం కూడా చాలా మంచిది. అంటే ఈ మంత్రాలన్నీ కూడా చదువుకోవటం తప్పేం లేదు, కొంత జాగ్రత్తగా ప్రొనౌన్సియేషన్ తప్పు లేకుండా చదువుకోవటం చాలా మంచిది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
నమస్కారం అండి.